Welcome back to my channel. ఈరోజు నేను శ్రీరామనవమి ఏ విధంగా మా ఇంట్లో చేసుకున్నాను, ఏమేం ప్రసాదాలు తయారు చేశాను అండ్ మాకు ఈరోజు కర్రీ ఏం ప్రిపేర్ చేసుకున్నాను అన్నది ఈ వ్లాగ్లో నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. వీడియో మొత్తం ఫుల్గా వాచ్ చేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి వీడియోలోకి వెళ్దామా?
ముందుగా నేను సగ్గుబియ్య పాయసం రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసమని నేను మిల్క్ 1 లీటర్ తీసుకున్నాను, స్టవ్ మీద పెట్టుకున్నాను అనమాట. సగ్గుబియ్యాన్ని నేను మార్నింగ్ నానపెట్టుకున్నాను. అవి చూసారు కదా, లావుగా చక్కగా ఉబ్బి ఉన్నాయి. అండ్ బెల్లం తురుముకొని పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి పాలు పొంగు వస్తున్నాయి, వాటిలో నేను సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం ఎప్పుడు పరమన్నం అలా పూర్ణాలు లేకపోతే ఇంకా ఏమైనా వండుతూ ఉంటాం. ఎప్పుడైనా కొంచెం దేవుడికి కూడా డిఫరెంట్గా పెట్టాలి అనుకుంటే కనుక ఇలా పాయసం లాగా చేసి ఏమైనా పెడితే చాలా బాగుంటుందన్నమాట. ఇవి నేను లావు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. మార్కెట్లో మనకి 2 రకాల సగ్గుబియ్యం దొరుకుతాయి, లావు సగ్గుబియ్యం, సన్న సగ్గుబియ్యం. అండ్ మీడియం సైజు కూడా ఉండొచ్చు అనమాట. నేను ఎప్పుడూ చూడలే, కానీ సన్న సగ్గుబియ్యం నేను ఎప్పుడైనా ఈ సమ్మర్లో జావ కాచుకోవటం కోసం తీసుకొస్తూ ఉంటాను. ఈ లావు సగ్గుబియ్యం అయితే మనకి చక్కగా దేవుడి కాడ నైవేద్యం కింద పెట్టడానికి చాలా బాగుంటాయి. అందుకోసం నేను లావు సగ్గుబియ్యాన్ని తెప్పించాను. పాలల్లో వేసుకున్న తర్వాత అవి ఉండలు ఉండలుగా అయిపోతాయి అన్నమాట, ఎందుకంటే వేడి పాలల్లో వేస్తాం కాబట్టి. అందుకోసమనే చక్కగా మనం గంట సహాయంతో తిప్పుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి ఇది దగ్గర పడుతూ ఉంది చూసారు కదా. మరి కాసేపు ఉడకనియాల, మినిమం 15 నిమిషాలు పడుతుంది ఇది ఉడకటం కోసం, పూర్తిగా దగ్గర పడటం కోసం. ఇదిగోండి చూసారు కదా, ఇలా ఉడుకుతూ ఉంది. ఇదైతే ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. నేను తురిమి పెట్టుకున్నటువంటి బెల్లాన్ని అండ్ ఒక యాలక్కాయ కూడా నలగొట్టి దీంట్లో కలుపుకున్నాను అనమాట. అందుకనే చూసారు కదా, తొక్కలు తొక్కలుగా మనకి పాలల్లో కనిపిస్తూ ఉంది పైకి తేలి. ఒక యాలక్కాయ కూడా నేను నలగొట్టి వేసుకున్నాను దీంట్లో. ఇదైతే రెడీ అయిపోయింది. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంటే మనకు పూర్తిగా దగ్గరకు వస్తుంది కొంచెం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సీతారాముల స్వామి వారికి ఎంతో ఇష్టమైన పానకం రెడీ చేస్తున్నానండి. ఇదిగోండి ముందుగా నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకొని బెల్లం తురుముని దాంట్లో యాడ్ చేసుకుంటున్నాను ఒక గిన్నెలో. అండ్ నేను మిరియాలు కూడా నలగొట్టి పెట్టుకున్నాను, నల్ల మిరియాలు అవి ఒక 6 తీసుకున్నాను. అండ్ బెల్లము మొత్తం వేసి చక్కగా మనం గంట సహాయంతో తిప్పుకోవాలి. పెళ్ళిళ్ళ టైంలో ఇప్పటికీ కూడా మనకి పానకం అన్నది ఇస్తూ ఉంటారండి. ఇప్పుడంటే రస్నా వచ్చింది కాబట్టి రస్నా ఇస్తున్నారు, కానీ పెళ్ళి కొడుకు వచ్చినా పెళ్ళి కూతురు వచ్చినా పెళ్ళికి చేసుకోవటానికి వచ్చినప్పుడు వాళ్ళకి పెళ్లి తరపోళ్ళకి, సారీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తరపోళ్ళకి పానకం ఇచ్చి ఇంట్లోకి తీసుకెళ్ళటం మన తెలుగు సాంప్రదాయం అన్నమాట. ఇప్పుడైతే రసన ప్యాకెట్స్ వచ్చేసరికి అవి మిక్స్ చేస్తున్నారు, కానీ పాతకాలంలో అయితే చక్కగా బెల్లంతోనే పానకం చేసి ఇచ్చేవాళ్ళు. పానకం అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ నేను పానకాన్ని అండ్ సగ్గుబియ్య పాయసాన్ని రెండింటిని రెండు గాజు బౌల్లో పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను దేవుడి కాడ పెట్టడం కోసమని రెడీగా. ఇదిగో నెక్స్ట్ వచ్చేసి నేనైతే పూజ చేసుకున్నాను అనమాట. ముందుగా ఒత్తులు వెలిగించి దేవుడి దగ్గర అండ్ ఉది కడ్డీలు కూడా వెలిగించేసాను. తర్వాత నేను ఇప్పుడు దేవుడికి దండం పెట్టుకుంటున్నాను. ప్రసాదాలు అన్నవి అక్కడ పెట్టేసి కొబ్బరికాయ తీసుకొని దండం పెట్టుకుంటున్నాను. హారతి అన్నది నేను కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇస్తానండి. కొబ్బరికాయ మాత్రం చాలా ఇదిగా ఉందండి, రెండుసార్లు కొట్టిన వెంటనే పగిలిపోయింది. అండ్ వాటర్ అన్నవి ఏమీ రాలేదన్నమాట, కిందే పోయాయి. ఒక చిప్పని నేను దేవుడి దగ్గర పెట్టి రెండో చిప్పని కింద పెట్టుకున్నాను. నాకు కొంచెం ఇదిగా అనిపించింది ఏంటంటే అఖిల్ సంయుక్త వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. ఈ పిల్లలు ఇద్దరూ ఇంట్లో లేరు, అందుకని కొంచెం మీరు ఉగాది వీడియో చూసుంటే చాలా హ్యాపీగా పిల్లలతో హడావిడిగా సరిపోయింది. కానీ కొంచెం ఇదిగా అనిపించింది ఏంటంటే ఇద్దరు పిల్లలు ఇంట్లో లేకపోవటం వల్ల ఇల్లంతా బోసిగా అనిపించింది పండగ పూట కూడా. కానీ వాళ్ళు హాలిడేస్ వచ్చాయి కదా ఇంకెందుకు ఆగుతారు, మేము వెళ్ళాల్సిందే అమ్మమ్మ వాళ్ళ ఇంటికని వెళ్ళిపోయారనమాట. ఇదిగోండి ఈ విధంగా హారతి ఇచ్చేసాను దేవుడికి. అండ్ హారతి ఇచ్చిన తర్వాత మిగిలిన పటాలు పైన గోడలకు అలా ఉంటే ఆ దేవుళ్ళకు కూడా హారతి ఇస్తున్నాను అనమాట. ఈ విధంగా హారతి ఇచ్చిన తర్వాత దేవుడికి కళ్ళకు అద్దుతున్నాను. మీ పిల్లలు కూడా వెళ్ళిపోయారండి హాలిడేస్కి? మా పిల్లలు అయితే వెళ్ళిపోయారు. అండ్ ఒక 4-5 డేస్ ఉండి వస్తానన్నారు. సంయుక్తను ఒక్కదా అన్నయ్యని ఇంట్లో ఉండమంటే నాకు బోర్ కొడుతుంది అన్నయ్య లేకపోతే అని తను కూడా వెళ్ళింది. అందుకనే ఇద్దరు పిల్లలు లేకపోవటం వల్ల కొంచెం పనులు అయితే త్వరగా అవుతాయేమో కానీ ఇంట్లో బోర్ మాత్రం పిల్లలు హడావిడి ఉంటేనే అది మనం అరుసుకుంటైనా ఏది చేసినా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. నాకైతే కొంచెం అదే ఫీలింగ్ అనిపించింది అనమాట పండగ పూట కూడా. అందుకే కళ్ళకద్దేసుకున్నాను దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత. అండ్ నైవేద్యాలు సమర్పిస్తున్నాను ఈ విధంగా. ఫస్ట్ దేవుడికి చేయి కడిగేసి నైవేద్యాలు సమర్పించి ఒక నిమిషం ఆగిన తర్వాత మళ్ళీ చేయి కడుగుతున్నాను ఈ విధంగా. ఇలా నా పూజ అన్నది అంతా పూర్తి అయిపోయిందండి. తర్వాత పానకాన్ని అండ్ ప్రసాదాన్ని మొత్తం ఇంట్లో వాళ్ళకి ఇచ్చాను. నేనైతే ఒక గ్లాస్లో పోసుకొని పానకాన్ని తాగుతున్నాను. చాలా టేస్టీగా ఉందండి. ఇది మా ఆయన వీడియో తీస్తున్నారని కూడా నేను అనుకోలేదు.
నెక్స్ట్ వచ్చేసి నేను లంచ్కి పప్పు ప్రిపేర్ చేస్తున్నానండి, మామిడికాయ పప్పు. నన్ను చాలామంది అడిగారనమాట మామిడికాయ పప్పు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో చూపించమని. అందుకనే పండగ రోజు అని నేను మామిడికాయ పప్పు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఒక గ్లాసున్నర పప్పుని శుభ్రంగా కడిగేసుకున్నాను. దాంట్లో 3 గ్లాసులు వాటర్ పోసుకున్నాను నేను. తర్వాత బాగా మంచిగా ఉన్న, అంటే సైజు పెద్దగా ఉన్న ఒక మామిడికాయని తీసుకొని పొట్టు గీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అండ్ ఒక 8 పచ్చిమిర్చి దీంట్లో చీలుకొని వేసుకున్నాను. తర్వాత పైన కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నాను. 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి పప్పుని. చూసారు కదా, 2 విజిల్స్ వచ్చాక నేను విజిల్ తీసేసుకొని పప్పుని దించేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం ఉడికిపోయిందండి. మనకి అడుగు కూడా మాడిపోలేదు. చక్కగా ఇలా చూసారు కదా, గుంట గంటతో ఇలా మెల్ట్ చేస్తుంటే చక్కగా పప్పు అన్నది బాగా ఉడికిపోయిందనమాట. కొంతమంది గుత్తి అలాంటి వాటితో మెదుపుకుంటారు, మా ఇంట్లో గుత్తి లేదండి, అందుకనే నేను ఇలా గుంట గంటతో చక్కగా ఇది చేసుకుంటున్నాను. పప్పు అన్నది అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అండ్ దాంట్లో ఉన్నటువంటి మామిడికాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి కూడా మనకు అసలు కనిపించట్లేదు, అంత బాగా ఉడికిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను దీంట్లో ఒక 2 స్పూన్స్ ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను దీంట్లో. దీన్ని అంతటిని ఒకసారి మిక్స్ చేసుకొని నేను ఉప్పు చెక్ చేసుకుంటాను. పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి ఒకసారి చెక్ చేసుకుంటాను అనమాట, సరిపోతుందా లేదా కారము అండ్ ఉప్పు అన్నది. సరిపోతే ఒకేసారి వేసేసుకుంటాను, ఎందుకంటే మనకి మామిడికాయ ముక్కలు కూడా దీంట్లో వేసి ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి. దీంట్లో ఉప్పు కొంచెం అంతా తక్కువైందండి, ఉప్పు యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు అలా యాడ్ చేసుకున్నాను. కారం కూడా తక్కువ అనిపించింది, అందుకనే ఒక 2 టీ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నా కొంచెం ఎందుకో నాకు కారం తక్కువగానే, పులుపు మనం యాడ్ చేస్తాం కాబట్టి కారం కొంచెం తక్కువగానే అనిపించింది. అందుకోసమనే ఒక 2 టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకొని ఇలా ఉండలు ఉన్న వాటిని ఇచ్చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను పోపు పెట్టుకున్నానండి. దానికోసం ఒక 3 స్పూన్స్ ఆయిల్ ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. అది వేడైన తర్వాత జీలకర్ర అండ్ దాంట్లో ఎండుమిర్చి అండ్ కరివేపాకు యాడ్ చేసుకొని వేయించుకున్నాను. అవి వేగిన తర్వాత చిటికెడంట ఇంగువ కూడా యాడ్ చేసుకున్నాను. అది కూడా కొంచెం ఇదైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు దీన్ని అంతటిని మిక్స్ చేసుకుంటూ వేయించుకున్నాను. ఇది వేగిపోయిందండి తాలింపు. ఇప్పుడు నేను పప్పులో యాడ్ చేసుకుంటున్నాను. అంతేనండి, మన మామిడికాయ పప్పు అన్నది రెడీ అయిపోయిందనమాట. చాలా సింపుల్ ప్రొసీజరు, మీరు ఎక్కువ ఇబ్బంది పడిన అవసరం లేదు. ఒకవేళ మీకు తక్కువగా ఉంది, గట్టిగా ఉంది పప్పు అనుకుంటే కొంచెం అంతా వాటర్ యాడ్ చేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు స్టవ్ మీద పెట్టేయండి. మనకి మంచిగా వేసుకునే విధంగా గట్టిగా ఉండకుండా పప్పు ఉంటుంది. ఓకేనండి, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. పప్పు అన్నది రెడీ అయిపోయింది.
వీడియో చూసారా? నచ్చిందా? మేము ఈ విధంగా చేసుకుంటాం, మరి మీరు ఎలా చేసుకుంటారు? మరి నాకు కామెంట్ చేయటం మర్చిపోరు కదా. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే నన్ను సపోర్ట్ చేయడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Bye friends, take care, keep smiling, bye.